హాయ్, హలో, నమస్తే, welcome to Y D T V. నేను మీ సంగీత.
ఏంటిది హౌస్ హస్బెండ్ ఇక్కడ, నువ్వేం నా ఫ్రేమ్లోకి వచ్చావు?
వంట అంటే హౌస్ హస్బెండ్ మీరే, వంట నేను చేస్తాను.
వంట నువ్వు చేసి నేను ఎలా ఊరుకుంటా?
మరి ఏం చేస్తామంటారు?
నా వంట నేను చేస్తా.
నేనేం చేయాలంటారు?
చూడు,
అక్కడ నుండా ఇక్కడ నుండా టేస్ట్ చేసి చెప్తా.
ఇక్కడ ఉండి చూడు.
అసలు మీరు చె
హాయ్, హలో, నమస్తే, welcome to Y D T V. నేను హౌస్ హస్బెండ్. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయతో బజ్జీలు. ఎప్పుడైనా చూసారా మీరు? చాలా టేస్ట్ ఉంటాయి, అందరు పిల్లలు మంచిగా తింటారు. వంకాయ తినని వాళ్ళు కూడా తినొచ్చు చాలా.
ఎస్, అది టేస్ట్ ఉండే మాట కరెక్టా కాదా అని నేను టేస్ట్ చేసి చెప్తాను ఈరోజు.
సరే, పోటీయా నీకు నాకు?
ఎస్, పోటీ. ఆహా, మీకే నేను తిరిగి చెప్తాను.
అట్ట పోటీ అంటే పోటీ, నేను రెడీ. సరే చూద్దామా మరి, చేద్దామా?
ఎస్, చూద్దాం. ఎస్, చేద్దాం.
ఓకేనా? ఓకే, దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూపిద్దాం రండి. ఇప్పుడు వంకాయలు అంటే ఈ సైజు వంకాయలు నేను కొన్ని తీసుకున్నానండి. కొన్ని అంటే
ఫ్రెష్గా ఇందాక తోటకెళ్ళి తెచ్చాం, ఆ విషయం చెప్పరా ఏంటి వాళ్ళకి?
నేను ఇందాక యోధా వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఆన్ the way వస్తుంటే ఆ లెఫ్ట్ సైడ్న ఒక తోట కనపడింది, వంకాయలు టమాటా ఇవన్నీ కనపడుతున్నాయి. అడిగాను, ఇవి అమ్ముతారంటే అమ్ముతామండి అన్నారు. నాకు కొన్ని కావాలన్నాను. కొన్ని అక్కడికి వెళ్ళి కోసుకొని అప్పటికప్పుడు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, కొన్ని కోసుకొని దాంట్లో సైజెస్ ఈ సైజెస్ కావాల్సిన సైజు తీసుకొని వచ్చానమాట. ఇప్పుడు వీటితో ఫ్రెష్గా ఇప్పటికిప్పుడు చేసి వంకాయలతో బజ్జీలు చేద్దాం, ఓకేనా? దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే మీకు చూపిస్తాను సింపుల్గా.
ఏంటి ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపేసి చెప్పేస్తారనమాట.
కలపను కదా, మీరు అలా చెప్తారా ఏంటి?
అని ఏమో మరి.
చూడు, శనగపిండి నేను ఈ చిన్న స్పూన్ తోటి ఒక నాలుగైదు స్పూన్లు తీసుకుంటున్నాను అండి.
మూడు, నాలుగు,
మూడు, మూడు, ఒక ఐదు స్పూన్లు, చిన్న చిన్న స్పూన్స్ ఒక ఐదు తీసుకున్నాను.
ఐదు. మరి ఇంకో నాలుగు తీసుకోండి, నాలుగు ఐదు అన్నారుగా.
అలా అంటామండి. మైదా ఒక్క రెండు స్పూన్లు, చిన్న బుడ్డి స్పూన్లే చూడండి మీరు, పెద్ద స్పూన్లు కాదు.
స్పూన్ స్పూన్ అందులో వేసారంటే స్పూన్ తీసుకుంటా అన్నారు కదా.
తీసి ఓ దేవుడా, సంగీత గారు మీరు బాగా చెప్తారండి. ఇది వచ్చి బియ్యపిండి అండి. బియ్యపిండి కూడా ఒక రెండు స్పూన్లు,
ఓహో, బియ్య పిండా, స్పూన్లేమో.
క్రిస్పీ కోసం. బియ్యపిండి ఎందుకు వేసానో మీరు అడగచ్చు. అది వేస్తేనే క్రిస్పీనెస్ వస్తుందండి, బాగా అక్కడక్కడ ఆడుతుంటే అనమాట.
ఓకే.
చూసారా, వాము ఇలా నలిపి అంటే ఫ్లేవర్ కోసం మంచిగా ఒక ఒక స్పూన్ వాము వేసాను.
దీనివల్ల ఏంటంటారు బెనిఫిట్స్?
ఒక చిటికెడు చూసారా, కొంచెం జీలకర్ర. దీనివల్ల వాము వలన మంచి డైజెషన్ అవుతుంది.
ఓకే
ఈ మంచి అంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
కొంచెం పసుపు కూడా వేస్తున్నాను.
పసుపు, అదేంటి పసుపు?
వేయాలి, వేయొచ్చండి, ఫస్ట్ వేయాలి, యాంటీబయాటిక్ కదా.
అవునా? కారం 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 అర్రే.
కొంచెం కారం అంటే మనం ఇది మిర్చి కాదు కదా, ఓన్లీ మన వంకాయలతో చేసేది.
అందుకని కొంచెం.
ఓకే, మనం ఈ శనగపిండి, బియ్యపిండి, మైదా మొత్తం అయితే వాము, జీలకర్ర కొంచెం వేసి, సాల్ట్ కూడా వేసి, కారం కూడా వేసుకొని ఇలా పిండి కలిపేసుకున్నాం అనమాట. ఈ దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలి. ఇది ఎలా ఉండాలంటే మనం దీంట్లో వంకాయ మనం ముంచితే దానికి అంటుకునే విధంగా ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు. లూజ్గా ఉంటే ఏమైందంటే ఆయిల్ బాగా తీసుకుంటుంది అన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి. చూడు సంగీత, నీకే, నువ్వు కూడా చూడు.
ఎస్, చూస్తున్నాను నేను, అదే చూస్తూనే ఉన్నాను.
చూడు చూడు
మరి వంకాయలు అలా ముంచేసేస్తారా ఇంకా?
చూడు, ఇక చూడు ఎలా చేస్తాను చూడు, చూస్తావుగా, తింటావుగా, తిని టేస్ట్ చేసి చెప్తాను కదా.
ఓకే చెప్తా కదా మరి, వాళ్ళ వైపు నుండి నేను వచ్చాను అనమాట.
చూడు మరి, అదే ఎవరి వైపు నుంచి వచ్చావు చూడు. ఓకే, ఇలా ఇలాగ మంచిగా పిండి కలిపి పక్కన పెట్టేసుకుందాం.
ఓకే
పెట్టేసుకొని ఈలోపు మనం వంకాయలు కట్ చేసుకుందాం. ఎలా చూపిస్తాను,
ఓకే ఓకే నేను కట్ చేయకుండా అలా వేస్తారేమో అనుకున్నా.
అలా వేస్తే ఎలా కాలుతాయి బా
ఏమో మీరు వంకాయ వంకాయ అంటున్నారు కానీ కట్ చేయాలి అది ఇది ఏం చెప్పట్లేదబ్బా.
చెప్పండి, నేను చూపిస్తా కదా, ఎందుకు టెన్ టెన్.
ఓకే డన్, స్టార్ట్ చేసేయండి.
ఇప్పుడు ఈలోపు ఆయిల్ కూడా పెట్టేసుకుందాం ఒక రెండు నిమిషాలు.
ఓకే, నేను నేను ఇలాంటి పెద్ద పెద్ద పనులు ఏమైనా ఉంటే నేను చేస్తా.
స్టవ్ స్టవ్ అంటించేసి
ఓకే చేస్తాను నేను అలాంటి పెద్ద పనులు. మీ చిన్న చిన్నవి అవి కట్ చేయడం అవన్నీ చేసేయండి.
అంటించు, ముందు అంటించు.
అంటే అంటించమన్నారు కదా.
ఓకే, కళాయి పెట్టేసుకున్నాం కదా, చాలా పెద్ద పని చేసింది సంగీత.
ఎస్,
ఇప్పుడు
పెద్ద
ఆయిల్ వేసేసుకుందాం. ఓకేనా?
ఇది వేడైందా లేదా ఆ పని నేనే చూసుకుంటాను, మీరు.
ఓకే, ఈ ఆయిల్ వేడవుతుంది కదా, వేడయ్యే లోపు మనం ఈ వంకాయల్ని ఏం చేద్దామంటే ఇలాగా చూడండి, ఇలాగా ప్లస్ ఇవి చిన్న చిన్నవి దొరికినాయి కాబట్టి ఓకే, మీకు ఒకలా లేవనుకోండి, అవైలబుల్ లేవనుకోండి, ఇంకా లావు ఉన్నాయి అనుకోండి, ఇలాగా సన్నగా ఈ సైజులో వచ్చేటిగా ఎన్ని వస్తే అన్ని పీసులు సన్నగా దీన్ని ఇలానే
ఓకే, if in case పెద్దది అయితే సిక్స్ సెవెన్ పార్ట్స్ అయినా చేసుకోమంటారు.
చేసుకోవచ్చు. తోక ఇలానే ఉంచాలి, ఇది ఇలానే ఉంచాలి, ఇది దీంట్లో పెట్టేసుకోండి.
ఓకే
అట్లా ఇవన్నీ అలా కట్ చేసుకోవాలన్నమాట.
ఓకే,
ఓకే, నూనె మంచిగా వేడైపోయిందన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి కలిపి పెట్టుకున్నాం కదా, ఏ చాలా చూసారు, ఇలా వంకాయ ఇలా మనం కట్ చేసుకున్నాం కదా, ఇది ఇలా మంచిగా దీంట్లో చూసుకోండి, ఇలా మంచి మునగాలన్నమాట.
నేను ఇది తిరుగుంటాను ఎందుకంటే అది చాలా వేడిగా ఉంది. పటపట అనగానే I'm going.
ఇలా మనం దీంట్లో సోడా ఉప్పు కూడా ఏమీ వేయట్లేదండి, చూడండి అంతే సింపుల్. అందులో వేసేసుకోవడమేగా. పిండి మంచిగా ఆ ముక్కల మధ్యలో కూడా పోయే విధంగా మంచిగా చూసేసుకొని ఇలా వేసేసుకోవాలి. సిమ్లో బాగా నూనె వేడెక్కిన తర్వాత సిమ్లోకి మార్చేసుకోవాలి. స్టవ్ను మాత్రం సిమ్లోనే కాల్చుకుంటేనే లోపల మంచిగా. మళ్ళీ ఇంకొక రౌండ్ వేసేసుకుందాం. అన్నీ ఇలానే వన్ బై వన్ మంచిగా పిండిలో మంచిగా ముంచేసి. సంగీత చూస్తున్నావా?
చెప్పండి. ఎస్, చాలా సీరియస్ గా సిన్సియర్ గా చూస్తున్నాను.
నేర్చుకుంటున్నావా?
లేదు లేదు, తిన్న తర్వాత నేర్చుకోవాలా వద్దా అని ఫిక్స్ అవుతాను.
నే ఓన్ తినడానికి మాత్రం వచ్చావు నువ్వు, అంటే నువ్వు చేయవా?
ఎస్, నేను చేసేవి వెరైటీ వెరైటీగా టేస్టీ టేస్టీగా ఉంటాయండి.
అంటే మేము చేసే టేస్ట్ ఉండవా నువ్వు నువ్వు చేస్తే?
తినేసి చెప్తానండి, ముందే నిందలు అభాండాలు వెయ్యను నేను.
అంటే మేము వేస్తామా?
మీరు వేస్తారు.
మేము వేస్తామా?
పాపం సుగుణ ఎంత ఏడిపిస్తున్నారు మీరు.
సుగుణ సుగుణ మేము ఏడుస్తున్నా, సుగుణ మమ్మల్ని ఏడిపిస్తుందా?
ఆ సుగుణనే మీరు ఏడిపిస్తున్నారు. యాజ్ ఏ యాజ్ ఏ లేడీగా నేను సుగుణ తరపు నుండి వచ్చాను బేసిక్గా.
అబ్బో బాగుంది అయితే.
ఏమనిందండి, ఇరుగు పొరుగు అన్న తర్వాత షేరింగ్ కేరింగ్ ఉండాలి.
అవును, ఎవరు మేము సుగుణ పెడుతున్నాం, సుగుణ మాకు పెడుతుందా?
ఎవరెవరికి పెడితే ఏముంది, ఇరుగు పొరుగే కదా. హిస్టరీ రోస్ట్ కన్నా రెస్ట్ మేలు.
లైక్ రెస్ట్ మే దిగిడ దిగడం
ఏ డిగ్రీ డిగ్రీ కాదు సార్ అది, జగడ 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 జం జం.
జగడ జగడమా? బాగా పాడారు స్లో మోషన్లో.
మహోదయం అంటే లిరిక్స్ పాడరా? ఆహా,
అంతే.
ఓకే.
ఓకే, బజ్జీలు రెడీ అయిపోయినాయి. స్టవ్ అయితే ఆపేసు ఆపేసుకున్నాను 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 స్టవ్ ఆఫ్ చేశాను.
స్టవ్ ఆఫ్ చేశారా? మరి దానికి ఎందుకండి ఇంత లాగ్ చేస్తారు?
చూడండి, సంగీత ఉంది కదా పక్కన, కొంచెం లాగ్ ఉండాలి కదా.
ఏదో వాయిస్ వస్తున్నట్టు అనిపిస్తుంది, ఏదో కొత్త వాయిస్ ట్రై చేస్తున్నారు కదా.
అయ్యో
అలా వేయాలా? సాస్ ఎందుకండి ప్లేట్లో?
చూసారా, సాస్తో తినేవాళ్ళు సాస్తో తింటారు.
నేను టేస్ట్ చేయమంటారా?
ఒక్క నిమిషం ఆగండి, కొంచెం చెప్పుకోనియండి మమ్మల్ని.
ఓ
మీరు మమ్మల్ని డామినేట్ చేస్తున్నారు.
ఓయమ్మో, పర్లేదు, చాలా ఉన్నాయి లోపల, అన్ని దాచాను అన్నట్టు ఆ రేంజ్ లో చేస్తున్నారు.
Yeah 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 ఓకే సంగీత, ఇప్పుడు మనం వంకాయ బజ్జీలు చేసుకున్నాం కదా, ఎలా అనిపించింది నీకు?
మనం కాదు, మీరు చేశారు.
ఏమండి ఏమన్నా తప్పన్నానండి? పక్కనే ఉంది కదండి, మనం అనకపోతే ఏమంటారండి?
సుగుణ్లా బిహేవ్ చేస్తారు ఏంటండి నేను వస్తే?
సుగుణ చేస్తారు ఏంటండి మీరు? సుగుణ
మీరు
ఇదేంటండి టార్చరు?
చెప్పండి చెప్పండి, వెయిట్ చేస్తున్నారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు చాలా సింపుల్గా ఈజీగా వంకాయలు మనకి రెగ్యులర్గా మన పెరట్లో ఉంటాయి, ఎక్కడ ఈజీగా దొరుకుతాయి ఐటమ్ కదా.
మాట్లాడండి.
నేను చెప్తున్నా ఏంటండి
మాట్లాడండి,
ఓకే, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలా పిండి కలుపుకొని అలా ఈజీగా పిల్లలకి అప్పటికప్పుడు స్కూల్ నుంచి వస్తున్నారు, పిల్లలకి ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచన మీకు ఉంటుంది కదా, చెప్పొద్దు వాళ్ళకి, చెప్పకుండా గబుక్కున ఇలా ముంచేసి అలా చేసి పెట్టండి, బ్రహ్మాండంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది కూడా. దాంట్లో మళ్ళీ వాము కూడా వేసేసుకున్నాం కదా మనం, ఎటువంటి ప్రాబ్లం ఉండదు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ అండి. చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను హౌస్ హస్బెండ్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
టేస్ట్ అడుగురా.
ఓ సారీ చెప్తాను. ఆ సంగీత ఎలా ఉంది టేస్ట్?
ఇందాక మేము వాయిస్లో బేస్ ఇప్పుడు తగ్గిందండి,
సంగీత ఎలా ఉంది టేస్ట్ ఇప్పుడు?
అదిరిపోయింది.
అవును,
సీరియస్లీ బాగుంది. నేనైతే నేర్చుకున్నాను ప్రాసెస్, బాగా చేశారు. ఏదో ఊరికే కాంపిటీషన్ కాబట్టి అలా అన్నాను కానీ అదిరిపోయాయండి సీరియస్లీ, చాలా బాగున్నాయి.
Thank you.
Oil ఉంది చేతికి. ఎస్, మేమందరం ఫ్రెండ్స్ అండి.
అది అలా ఉంటుంది అనమాట.
గీతకి, సంగీతకి, గీత సంగీతకి, హౌస్ హస్బెండ్ కి అందరికి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. ఖచ్చితంగా మా ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఎస్,
చేయండి. ఓకే, చూసారు కదా, చాలా సింపుల్ రెసిపీ.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ తో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ మేము వచ్చేస్తాం.
చూస్తూనే ఉండండి వైడి టీవీ.
టీవీ, నేను house husband.
నేను మీ సంగీత. Yes, bye bye.
Bye.
బాగా ఉన్నాయి కదా, మరి ఈ టేస్ట్ వీళ్ళకి కూడా చూపిద్దామా? అంటే I mean to say recipe చెప్దామా?
చెప్పు,
సో చెప్పాలంటే వీడియోలోకి వచ్చేయండి, వీడియో చూసేయండి.
ఈజీ చేసుకోవచ్చు. మేము ఎలా చేస్తున్నాం చూడండి.
ఎస్,
వంకాయ బజ్జీ అదేగా మరి.
వంకాయ బజ్జీ.